ఏ కళ్యాణ్, అమ్మకి చెప్తా హ్యాపీ బర్త్డే అని, నీ బర్త్డే అని చెప్తారు అన్నకి.
బర్త్డే. మొదటిగా సార్కి వెరీ హ్యాపీ బర్త్డే విషెస్. మేము మీ బర్త్డేకి గిఫ్ట్గా ఈ కాన్స్టిట్యున్సీ అతి మెజారిటీతో గెలిపించి ఆ, ఒక గిఫ్ట్గా మీకు ఇస్తాం సార్.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రులు ముఖ్యమంత్రివర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు జన్మదినం సందర్భంగా ఈరోజు మా యొక్క తెలుగుదేశం పార్టీ ఆఫీసు నందు జరుపుకుంటున్నాం, సంబరాలు చేసుకుంటున్నాం. ఈరోజు బడుగు బలహీన వర్గాలకి చంద్రబాబు నాయుడు ఎంతో చేశాడు. ఏ విషయంలో కూడా పేదల పెన్నిది. ఈరోజు డెబ్బై నాలుగవ పుట్టినరోజు జరుపుకుంటున్నాం. ఈ సంబరాలని మేము ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా జరుపుకుంటున్నాము. కాబట్టి ఈ రెండు వేల ఇరవై నాలుగులో పేద బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన అందరికీ మేలు జరిగేట్టుగా రెండు వేల ఇరవై నాలుగులో ముఖ్యమంత్రి కాబోతున్నాడు. ప్రతి ఎస్సీలకు కానీ ఎస్టీలకు కానీ మంచి భవిష్యత్తు ఉంటుందని కూడా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ బీసీలందరూ కూడా తెలుగుదేశం పార్టీ వైపు చూసుకొని మంచి మెజారిటీతో గెలిపించి ఆయన ముఖ్యమంత్రి చేస్తాం. అదేవిధంగా వెంకటగిరి నియోజకవర్గం శ్రీ లాయ శ్రీ సాయి లక్ష్మీప్రియ గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించి మేమందరం మా ఓట్లన్నీ కూడా.
పేరు మచ్చల వేణు. నేను తెలుగుదేశం పార్టీలో తిరుపతి పార్లమెంట్ ఉపాధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు జన్మదినం వేడుకలు జరుపుకోవడం చాలా సంతోష సంతోష శుభ శుభపరిణామం. రేపు రెండు వేల ఇరవై నాలుగులో గెలుపు ఖర్చు మెజార్టీ ఎంత ఉందనేది మేము చూసుకుంటున్నాం. ఇప్పుడు మెజార్టీ ఎంత అనేది మేము చూస్తున్నాం. ఇప్పుడు రేపు రెండు వేల ఇరవై నాలుగులో లక్ష్మీ సాయిప్రియ గారు మెజార్టీ ఎంత అనేది చూస్తున్నాం, కానీ గెలుపు చూడట్లే మేము. గెలుపు ఆటోమేటిక్గా ఆల్రెడీ గెలిచిపోయినాం, గెలుపు అనేది ఆటోమేటిక్గా వచ్చేసింది. కానీ రెండు వేల ఇరవై నాలుగులో ఎంత వస్తుందో, రేపు మే నెల పదకొండో తారీఖు పైన ఎంత మాకు మెజార్టీ వస్తుంది అనేది మేము ఆలోచిస్తున్నాం. కాబట్టి ఈరోజు చంద్రబాబు నాయుడు పుట్టినరోజు సందర్భంగా మేమందరం కూడా.